సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో మోదీ ప్రభుత్వం 11 ఏళ్లలో చేసిన అభివృద్ధిని ఇంటింటికి వెళ్లి వివరిస్తున్నామని బీజేపీ ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. YCP ముసుగులో ఎదిగిన బీజేపీ నాయకుల విమర్శలను తాను పట్టించుకోనని చెప్పారు. గత 5 ఏళ్ల కాలంలో YCP చేసిన అభివృద్ధి, ఏడాది కాలంలో TDP చేసిన అభివృద్ధిపై చర్చకు సిద్ధమేనని సవాల్ విసురుతున్న ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డితో మా ప్రతినిధి శ్రీరామ్మూర్తి ఫేస్ టు ఫేస్.
కూటమి ప్రభుత్వంలో రాష్ట్రంలోనే బీజేపీ పార్టీలో అత్యంత చురుకైన ఎమ్మెల్యేగా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి తన కార్యకలాపాన్ని కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలో మనతో మాట్లాడడానికి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు ఉన్నారు. చెప్పండి, మీరు ఏ విధంగా ఈ సుపరిపాలన కార్యక్రమం మీ నియోజకవర్గంలో జరుగుతుంది, ఇంతవరకు ఏడాదిగా చేసిన అభివృద్ధి ఏ విధంగా ప్రజలు చెప్తున్నారు, ఎంత అభివృద్ధి చేస్తున్నారు, ఎన్ని పథకాలు మీరు ఇక్కడ ప్రారంభించిన పరిస్థితి ఉంది?
సుపరిపాలన తొలడుగు అనేది యాక్చువల్గా తెలుగుదేశం పార్టీని చేయమని తెలుగుదేశం పార్టీ ఆదేశించింది సంవత్సరం అయిన సందర్భంగా. మరోపక్క భారతీయ జనతా పార్టీ 11 సంవత్సరాల నరేంద్ర మోడీ గారు సుపరిపాలన పైన ఒక కరపత్రాన్ని ఇంటింటికి పంచిపెట్టమని ఒక కార్యక్రమం నిర్దేశించింది. ఈ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని సుపరిపాలన తొలడుగు కానీ, నరేంద్ర మోడీ గారు 11 సంవత్సరాల అమృతకాలం కానీ, ఈ రెండు కార్యక్రమాలని జోడించి మేము కార్యక్రమం కూటమి తరఫున మొదలుపెట్టడం జరిగింది. మూడు పార్టీలు కలిసి తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ. దీనికి మేము ప్రధానంగా తీసుకున్నది ఏంటంటే, నరేంద్ర మోడీ గారి 11 సంవత్సరాల అమృతకాలం, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సర కాలం తొలి అడుగు, నియోజకవర్గంలో ఈ సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి సంక్షేమం పైన ఒక కరపత్రం, గ్రామాల వారీగా ఆయా గ్రామాల్లో ఏ విధమైన సంక్షేమం అభివృద్ధి చేశాము అనేది ఒక కరపత్రం ఇస్తూ 4 కరపత్రాలు పంపిణీ చేస్తూ ప్రజల దగ్గరికి వెళ్తూ ఉన్నాం. ఒక్కొక్కసారి మా నాయకుల నుంచి కూడా అనూహ్యమైన స్పందన, ఏంటి ఈ గ్రామంలో ఇంత సంక్షేమం ఇంత అభివృద్ధి ఒక్క సంవత్సర కాలంలో చేశామని ఆశ్చర్యపోయే విధంగా ఇవాళ ఆ సంఖ్య గోచరిస్తూ ఉంది.
తెలుగుదేశం పార్టీలో అంటే మీరు తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చారు కాబట్టి మీ తెలుగుదేశం పార్టీ నాయకుడు కూడా మీ ఇంట్లోనే ఉన్నారు, నల్లమిల్లి మనోజ్ రెడ్డి. ఇప్పుడు సుపరిపాలన కార్యక్రమాన్ని కూడా ఆయన తిరిగి ఇంటింటికి తిరిగి చేస్తున్నారు, పార్టీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అంటే ఇన్ఛార్జ్ ఎవరు? గతం నుంచి ఒక ఏడాది నుంచి కూడా పార్టీ ఇన్ఛార్జ్ ఎవరు అంటే మీ అనుకోకుండా ఆయన ఇన్ఛార్జ్ ఇన్ఛార్జ్ అని పిలుస్తున్నారు. ఎందుకు అధిష్టానం ఇప్పటివరకు కన్ఫర్మ్ చేయట్లేదు మీకు?
అది తెలుగుదేశం పార్టీ నిర్ణయం తీసుకోవాల్సిన అంశం. తెలుగుదేశం పార్టీ అంశం గురించి నేను మాట్లాడలేను.
తెలుగుదేశం పార్టీ ఆయన్ని సభ్యత్వ కార్యక్రమాల విషయం కానీ మిగిలిన కార్యక్రమాలు కానీ తీసుకోమని వారు ఆదేశం జారీ చేశారు. వారి ఆదేశాలకు అనుగుణంగా వారి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. దానిపైన మాట్లాడడానికి, స్పందించడానికి నేను భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి అది తెలుగుదేశం పార్టీ అంతర్గత వ్యవహారం. వారు మరి సరైన సమయంలో ముఖ్యమంత్రి గారు, లోకేష్ గారు వారు నిర్ణయం తీసుకుంటారు, ఆ నిర్ణయం ప్రకటిస్తారు.
అంటే ఈ మధ్యలో పార్టీ పరిశీలకుని వేశారు ఆకుల రామకృష్ణ గారిని, అంటే ఏ నేపథ్యంలో వేశారు అనుకో?
పార్టీ పరిశీలకులు అన్ని నియోజకవర్గాలకే ఉన్నాయి కదండి. ప్రతి నియోజకవర్గానికి ఒక రెగ్యులర్ అబ్జర్వర్ ఉంటారు. దానిలో భాగంగానే మొన్నటి వరకు ఇక్కడ మోకా ఆనంద్ సాగర్ గారు ఉండేవారు, వారి స్థానంలో ఆకుల రామకృష్ణ గారిని వేశారు. ప్రతి నియోజకవర్గానికి ఒక అబ్జర్వర్ ఉన్నారు.
ఇది నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నది. ఏదైతే మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి, YCP నేత సత్తి సూర్యనారాయణ రెడ్డి ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో ఆరోపణలు ఇప్పుడు గత 5 ఏళ్ళలో జరిగిన అభివృద్ధికి, గత ఏడాదిలో జరిగిన అభివృద్ధికి తను సవాలు విసురుతాను, ఎక్కడైనా సరే బహిరంగ చర్చకి సిద్ధంగా ఉన్నాను, రమ్మని చెప్పేసి కూడా ఆయన ఆహ్వానిస్తున్న పరిస్థితి ఉంది. ఆయన మూడు పార్టీలను కలిపి ఇక్కడ అనపర్తి నియోజకవర్గంలో సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్తున్న పరిస్థితిలో రాష్ట్రంలోనే ఆయన మొదటి స్థానంలో ఉన్నట్టుగా ఉన్న పరిస్థితి చోటు చేసుకుంది. అయితే ఇప్పుడు ఇక్కడ ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించి తన కుమారుడే మనోజ్ రెడ్డి పార్టీ కార్యకలాపాలను చూస్తున్నారు. అయితే ఇన్ఛార్జికి ఇచ్చే విషయంలో ఇంతవరకు అధిష్టానం తేల్చకపోవడంతో కార్యకర్తలు అయితే కొంత అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. అయితే అది పార్టీ నిర్ణయం, పార్టీ చూసుకుంటుంది. సీఎం చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఆ పరిస్థితి చూసుకుంటారని చెప్పేసి నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు చెప్తున్నది. కెమెరామెన్ దుర్గతో శ్రీరామూర్తి, Prime9 News, Anaparthi నుంచి.